యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? దేవుడు మిమ్మల్ని అందరినీ దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికి అనేక మంది ప్రజలు వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. ఈ ఆదివారం మీరు కూడా రండి, ప్రభు మీతో మాట్లాడతారు. ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుతమైన సాక్ష్యాలు మేము వింటా ఉన్నాం. దేవుని సమయాన్ని ఉపయోగించుకొని ఆలస్యం చేయక ఈ ఆదివారం మీరు రండి, దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము 107వ కీర్తన 9వ వచనం. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నాడు. ఆశగల ప్రాణమును దేవుడు తృప్తిపరచుచున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మన అందరికీ ఒక ఆశ ఉంటాయి. ఉద్యోగ విషయంలో, కుటుంబ విషయంలో, వ్యాపార విషయాల్లో, మీ వివాహ విషయంలో, గర్భఫల విషయంలో, మీ పిల్లల విషయాల్లో, భవిష్యత్ విషయంలో ఒక ఆశ ఉంటాయి మీకు. ప్రభు అంటున్నాడు, ఈరోజు ఆశ కలిగిన నీ ప్రాణమును ఆయన తృప్తిపరచబోతున్నాడు. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు దేవాతి దేవుడు మీ పక్షాన, మీ కుటుంబ పక్షాన, మీ పిల్లల పక్షాన జరిగించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎక్కడుండి వాగ్దానం వింటూ ఉన్నారు? ఎలాంటి కష్టంలో ఉన్నారు? ఎలాంటి నష్టంలో ఉన్నారు? ఎలాంటి వేదనలో ఉన్నారు? ప్రభు అంటున్నాడు, నీకు ఒక ఆశ ఉన్నాయి. ఆ ఆశను దేవుడు తృప్తిపరచబోతున్నాడు. మేలులతో తృప్తిపరచబోతున్నాడు, అద్భుతాలతో తృప్తిపరచబోతున్నాడు, ఘనమైన కార్యాలతో తృప్తిపరచబోతున్నాడు. ఇది జరగదు, ఇది అవ్వదు అన్న కార్యము నీ పట్ల చేసి నీ ఆశను దేవుడు తృప్తిపరచబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు దేవుని బిడ్డ నువ్వు చూస్తావు. ఈ వాగ్దానం వింటున్న మీలో చాలా మంది ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. నీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచబోతున్నాడు. గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మునుపెన్నడూ చూడని మేలును పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో జరిగించాలని ఇష్టపడుతున్నాడు. అప్పులు, శ్రమలు, కష్టాలు, వేదన, దుఃఖం, కన్నీరు, వస్త్రహీనత, వీటన్నిటిలో నుంచి నువ్వు విడుదల పొందబోతూ ఉన్నావు. దేవుని బలమైన కార్యాలు నువ్వు చూడబోతూ ఉన్నావు. నీ ఆశ ఏమై ఉందో, నీ కోరిక ఏమై ఉందో, నీ ఆశను దేవుడు తృప్తిపరచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తున్న ప్రభువా, అవును, ఎవరిలో ఏ ఆశ ఉన్నదో ప్రభువా, ఆ ఆశను యేసు నామములో నెరవేర్చమడుగుచున్నాను. బలహీనంగా ఉన్నవారు, అనారోగ్యాలతో ఉన్నవారు యేసు నామములో స్వస్థత కలుగునుగాక. గుండె సమస్యతో బాధపడుతున్న వారు ఒకరు ఈ వీడియో చూస్తూ ఉన్నారు. ప్రభు ఇప్పుడే తాకుతున్నాడు. ఈ ప్రోగ్రాం చూస్తూ ఉండగానే దేవుని శక్తి నిన్ను తాకుతున్న యేసు నామములో. మరొక ఆయన నేను చూస్తూ ఉన్నాను, కుడి కాలు నడవలేకుండా మంచం మీద ఉన్నావు. ప్రభు ఇప్పుడే ముడుతున్నా నేను, యేసు నామములో స్వస్థత జరుగుతున్నాయి. మరొక సహోదరి స్వరూప అనే సహోదరిని చూస్తూ ఉన్నా, గర్భఫలం లేక బాధపడుతున్న స్వరూప, దేవుడు నిన్ను మేలుతో తృప్తిపరచబోతున్నాడు. గొప్ప కార్యం నీ పట్ల జరగబోతున్న యేసు నామములో ఉన్నతమైన మార్గాలు దేవుడు తెరవబోతున్నాడు. సహోదరి దివ్య, ప్రభు నిన్ను తాకుతున్నాడు. దివ్య, దేవుని యొక్క స్వస్థత నువ్వు పొందుకుంటున్నావు, విడుదల పొందుకుంటున్నావు యేసు నామములో. ఘనమైన కార్యం యేసయ్య నీ పట్ల జరిగించబోతున్న. నాగేశ్వరరావు, ప్రభు ఇప్పుడు తాకుతున్న నీ తలలో నా బలహీనత నుంచి నీకు విడుదల కలుగుతున్న యేసు నామములో. ఒక్కొక్కరిని దర్శించండి ప్రభు. కృపావతి, ప్రభు ఇప్పుడే తాకుతున్న నిన్ను, గొప్ప విడుదల జరుగుతున్నాయి. ఈ వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డ దీవించబడును గాక, ఆశీర్వదింపబడును గాక. మీరు సహాయం చేసి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఏ ఆశతో మీరు ఎదురు చూస్తున్నారో ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచబోతున్నాడు. నీ కోరిక, నీ ఆశ, నీ కార్యం, నీ అద్భుతం దేవుడు ఈ రోజు మీకు జరిగించబోతున్నాడు. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.